V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఒక మనిషి జీరో నుంచి ఎవ్రీథింగ్ చూడడం చాలా నార్మల్. కానీ ఎవ్రీథింగ్ నుంచి జీరో చూసి, జీరో నుంచి మళ్ళీ ఎవ్రీథింగ్‌కి వెళ్ళడం అనేది చాలా గొప్ప ప్రాసెస్. ఎలా ఉంటుంది ఫేస్ అసల?
Yeah! Zero to everything, everything to zero అనేది 300-400 కోట్ల ఆస్తి. డివోర్స్ అయినప్పుడు I'm nothing, I'm zero అనిపించింది.
అయ్యో! ఎందుకిలా ప్రతిదీ బ్యాక్ స్టెప్ వెళ్తున్నాను, మళ్ళీ ముందుకు రావడం కష్టమేమో గదా!
హ్మ్. హ్మ్.
ఇలాంటి క్వెషన్స్ ఏమైనా ఉండేనా మీకు ఎప్పుడైనా?
హ్మ్. అవును. మీరన్నట్టు లైఫ్ is simple అనుకుంటుంటిమి. మేము యాస్ it is అట్లనే అనుకుంటుంటిమి. ఎప్పుడైతే మేము ఇద్దరం కలిసి బిజినెస్ స్టార్ట్ చేసినామో అప్పుడు స్టార్ట్ అయింది. దానికి అమ్మాయిని ఏసుకొని తిరుగుతున్నావా అది ఇది అని.
అమ్మాయిలు లేకపోతే పని కాదా?
పని కాదా అని అన్నారు.
మీ లైఫ్‌లో జరిగే సెకండ్ సైడ్ ఎందుకు చూపించరు ఎవరు గూడా?
అదొక బాధ. బాధ పంచుకుంటే పెరుగుతది. చాలా నచ్చింది 'లవ్ రెడ్డి' మూవీ. బట్ ఒక బాధ మళ్ళీ రిపీటెడ్‌గా చూడబుద్ధి కాదు.
ఓకే. సో, మీకేమైనా అట్లాంటి రియాలిటీ హిట్ అయిందంటారా?
యాహ్! చాలా చూపిచ్చింది. భువన్ ముందు నేను ఒక ఆఫీస్ బాయ్ లాగా తిరుగుతుంటి.
ఒక దాని మీద ఎందుకు స్టిక్ అవ్వలేదు ఎప్పుడు గూడా?
కావాలనుకున్న పరిస్థితులు స్టిక్ కానీయలేదు చాలా సార్లు. దిల్ రాజు సార్ దగ్గర.
ఓకే.
ఫ్యామిలీ వేరు, ఆ ఫిలిం ఇండస్ట్రీలో ఆ ఫ్యామిలీ వేరు. ఇక్కడ ఉండలేను, ర్యాగింగ్ అయితుంది నాకు, నచ్చుతలేదు అని వచ్చేసిన. చెప్తుంటారు కదా!
మీరు మిస్ అవుతున్నారా ఏమైనా? నాకు అలా కనిపిస్తుంది. మిస్ అవుతున్నట్టు కనిపిస్తుంది ఎందుకో నాకు అట్లా.
మిస్ అయితున్నట్టు ఏం కాదు. ఆ!
ఎందుకు విడిపోయారు అసలు? మెయిన్ రీజన్ ఏమై ఉంటది?
కానీ ఆన్ కెమెరా నేను చెప్తే ఎందుకు పిచ్చా నాకేమన్నా లవ్ చేసి పెళ్లి చేసుకున్నా నేను. మిస్ అయితా నేను. మిస్ అయితా
ఓకే.
అన్నీ ఉంటాయి. మీరు ఇప్పుడు నేను కళ్ళలో నుంచి నీళ్లు తీసినా కూడా ఏం ఉపయోగం లేదు కదా!
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. ఒక మనిషి జీరో నుంచి ఎవ్రీథింగ్ చూడడం చాలా నార్మల్. కానీ ఎవ్రీథింగ్ నుంచి జీరో చూసి, జీరో నుంచి మళ్ళీ ఎవ్రీథింగ్కి వెళ్ళడం అనేది చాలా గొప్ప ప్రాసెస్. చాలా తక్కువ మందే ఆ సక్సెస్ఫుల్ పేజ్లో నిలుస్తారనమాట. అంటే ఇక్కడ మొదలై అక్కడ దాకా వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ పడి కూడా లేచే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నా ఎదురుగా ఉన్న మనిషిని నేను ఆ కేటగిరీ కిందకే వేస్తానమాట. He is none other than Vamsee Krishna Reddy గారు ఈరోజు నాతో పాటు ఉన్నారు. చాలా విషయాలు అయితే మాట్లాడేద్దాం. హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. ఫైన్ అండి. Thank you. How are you?
Okay. కాదు, ఇప్పుడు నేను ఇచ్చిన ఇంట్రడక్షన్ లాగే ఒక మనిషి ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ దాకా వెళ్ళడం గొప్ప ఫేస్ కదా.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడి నుంచి ఇక్కడికి పడ్డం చాలా రఫ్ ఫేస్. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళాలి.
అవును. హ్మ్.
ఎలా జరిగింది ఈ ప్రాసెస్? అంటే zero to everything, everything to మళ్ళీ జీరో, మళ్ళీ జీరో టు ఎవ్రీథింగ్, ఎలా ఉంటుంది ఫేస్ అసలు?
హ్మ్. హ్మ్. యాహ్! సో, అది చాలా డిఫరెంట్గానే ఉంటుంది.
Okay.
Experience చేసిన వాళ్ళు ఎక్కువ రిలేట్ చేసుకోగలుగుతారు.
Correct.
First of all thanks for the introduction, చాలా బాగా అనిపించింది.
Okay.
సో నేను అనుకునేదే మీరు చెప్పినట్టు అనిపించింది, like zero to everything, everything to zero అనేది నేను ఇప్పుడు నిన్న మొన్న చూస్తున్న విషయమేం కాదు.
Correct.
Right from my childhood I'm seeing this because we had 80 acres of land in Zaheerabad.
Okay. Okay.
అది ఒక్కొక్క ఎకరమే 3-4 కోట్లు, అట్లా వస్తే 300-400 కోట్ల ఆస్తి. అదేం లేదు ఇప్పుడు.
ఓకే.
అంటే అంతా చూసి ల్యాండ్ లార్డ్స్ అని అందరు రెస్పెక్ట్ ఇస్తుండ్రి. తర్వాత ఫంక్షన్లకు పిలవడం కూడా బంద్ చేసిన రోజులు వచ్చినాయి.
ఓకే.
సో జీరో చూసినాము, ఫస్ట్ హై చూసినాం, మీరు అన్నట్టు Everything చూసినాం, జీరోకి వచ్చినాము.
Yeah!
మళ్ళీ కొంచెం కొంచెం అక్క అన్నకు జాబులు వచ్చి కొంచెం సెటిల్ అయ్యి Eco sport car కొన్నప్పుడు అనిపించింది, అరే మళ్ళీ మనం సాధిస్తున్నాం, మళ్ళీ మంచిగా ఉన్నాము అని.
Okay.
సో ఎవ్రీథింగ్ చూసినాము. తర్వాత మళ్ళీ నేను సోలోగా మ్యారేజ్ తర్వాత లైఫ్ స్టార్ట్ చేసి ఏమీ లేకుండా నేను ఒకటి మస్త్ లెర్నింగ్ యాప్ అని స్టార్ట్ చేసింటి.
Okay.
దాంట్లో సేల్స్ 200-300 వస్తుండే రోజుకి. ఈ రొట్టెలకు సరిపోతాయా, కర్రీస్కి సరిపోతాయా అనిపిస్తుండే.
Okay. Okay.
ఉండేది మణికొండలు ఉంటుంటే.
ఓకే.
సో చాలా టఫ్ ఉంటుండే. అట్లా ఏం చేయాలో అర్థం కాకుండా ఏం చెయ్యలేను అనిపిస్తుండే.
Okay.
So అది కూడా ఒక టైప్ ఆఫ్ జీరో లైఫే.
Life. Correct.
మళ్ళీ అన్బిలీవబుల్ సేల్స్, ఫార్మ్స్ అవి ఒక్కొక్కరు కొంటుంటే వాళ్ళు ఇచ్చే ఆర్డర్స్ మేము పంపించలేకపోవడము, 1000 ఆర్డర్లు పెండింగ్ పడడము, ఇదంతా అసలు అన్ఇమాజినబుల్ ఉంటుండే.
<coughs> రైట్.
మొత్తం మా ఇల్లంతా సామానే ఉంటుండే, వర్కర్సే ఉంటుండ్రి.
Okay.
నేనే ఒక దగ్గర జాబ్ చేసిన 10,000కు 5,000కు అన్నీ చేసి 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 తర్వాత నేను టీచింగ్లో కొంచెం సంపాదించడం స్టార్ట్ చేసిన. కానీ అట్లా నేనే జాబ్ చేసే పర్సన్ని ఇంకేం లైఫ్ చూడలేదు.
Okay. ఓకే.
నా కిందనే 20 మంది ఎంప్లాయీస్ ఉండడము, వాళ్ళు మిస్టేక్ చేస్తే దాన్ని ఎట్లా నేను రెక్టిఫై చేయాలని ఆలోచించడము, దానిపైన కూడా వీడియోస్ చేస్తుంటే మా వాళ్ళు లేబుల్స్ వేసిండ్రు ఒకసారి.
Okay.
వాళ్ళు సెప్టెంబర్లో పంపిస్తున్నారు సామాను, మ్యానుఫ్యాక్చర్ డేట్ ఏదో నవంబర్ అడ్వాన్స్ అనమాట.
ఓకే.
అందరికీ సారీ చెప్పిన, అది రాంగ్ ప్రింట్ అయింది, నాకు క్షమించేసేయండి అని.
<coughs> ఆ! గుర్తుంది నాకు.
అట్లా కూడా చేయాల్సి వచ్చింది. అందరు అన్నారు ఇన్ఎక్స్పీరియన్స్ ఉంది భయ్యా నీకు అది ఇది అంటే, అనుకోకుండా అది అంత పెద్ద సంస్థ అయిపోయింది.
యెస్.
చిన్నగా స్టార్ట్ చేసింది ఒక ప్యార్లేజీ బిస్కెట్ ప్యాకెట్లు ఎట్లా కొంటారో, ఇప్పుడు మ్యారీ అది వస్తుంది కదా, ప్యార్లే మ్యారీ అని అది యాడ్, అంత లెవెల్ యాడ్స్ ఇచ్చినాం మేము.
మారిగోల్డ్. ఆ! పార్లే మారీ. <chuckles> ఓకే.
సో మేమే చేయడం వీడియోస్, దానివల్ల అంత సేల్స్ ఉంటుండే. సో అంత చూసినా అంత అయ్యింది. మళ్ళీ డివర్స్ అయినప్పుడు I'm nothing, I'm zero అనిపించింది.
Okay.
So no professional life, no personal life, what is this అనిపించింది. Then again professional life start చేసి మళ్ళీ ఒక సంస్థని ఏర్పాటు చేసి దాంట్లో 30 మంది ఎంప్లాయీస్ ఉంటూ అది నెక్స్ట్ లెవెల్ బిజినెస్ చేస్తూ, అసలు కౌంటర్లో ఖాళీ ఉండకుండే ఆ లెవెల్లో బిజినెస్ అవుతుండే, ల్యాక్స్లో అవుతుండే.
ఓకే.
సో అంతా చూసి అంత అయ్యి నేను నా బర్త్డే కూడా ఇంకా బాగా గుర్తుంది.
ఓకే.
నా May 31 నా బర్త్డే. అప్పుడు నేను కూర్గులున్నా, ఎంత అంటే అంత ఖర్చు పెట్టే స్టేజ్లో ఉన్నా.
ఓకే.
మంచి రిసార్ట్ తీసుకొని. మా అన్న బర్త్డే ఏప్రిల్ 21, ఒక 1 మంత్ ముందే. అప్పుడు నేను పాండిచ్చేరిలో ఉన్నా.
ఓకే.
అప్పుడు కూడా ఫ్రెండ్స్తోని అసలు ఒక షాప్కి పోయి ఇది కొనొచ్చా కొనరాదా, ఈ రూమ్ తీసుకోవచ్చా తీసుకోరాదా అని ఆలోచన లేదు. ఎంత అంటే అంత ఖర్చు పెట్టే స్టేజ్ అప్పుడు కూడా.
ఓకే.
సో ఈసారి మా అన్న బర్త్డేకి ఇంట్లోనే ఉన్నా, టీవీ చూసుకుంటా, క్రికెట్ చూసుకుంటా.
ఓకే.
ఒక 1000 రూపాయలు కూడా ఖర్చు కాలేదు.
ఓకే.
లాస్ట్ కేక్ కూడా మా వంతో కట్ చేపియలే నేను, బయట బిజీ ఉన్నాడు. సో అట్లా అయిపోయింది. నా బర్త్డే వస్తుంది ఇప్పుడు కూడా అసలు ఏం ప్లాన్స్ లేవు, ఎటు పోయేది లేదు. కూర్గో పాండిచ్చేరినో గోవానో పోయేంత సినిమా కూడా లేదు.
లేదు.
అంటే మారిపోయింది చాలా. బట్ దేవుడిచ్చిన గిఫ్ట్ ఏంటంటే పనిస్తున్నాడు, అదొక్కటి మస్తు హ్యాపీగా ఉన్నా. అంటే మన ఖర్చులకు తగ్గట్టు కొంచెం డే అన్న గడిచేటట్టు పని అవుతుంది.
ఓకే. రైట్.
సో మీరు అన్నట్టు జీరో చూసి ఎవ్రీథింగ్ చూసి, జీరో చూసి ఎవ్రీథింగ్ చూసి, మళ్ళీ ఇప్పుడు జీరో చూసి ప్రమోషన్ స్టార్ట్ చేసి సంథింగ్ అయితే చూస్తున్నా, ఎవ్రీథింగ్ ఎప్పుడు చూస్తున్నా.
మళ్ళీ
But this is something is happening. But there are so many factors. Like నేను అనుకున్నది దైవం దలిచింది వేరుంటుంది అంటారు కదా.
రైట్.
నేను అనుకున్నది ఒకటి ఉంటుంది, పెళ్ళి అయిపోయింది, ఇక నెక్స్ట్ ఏముంటుంది, ఇక మంచి లైఫ్ ఉంటుంది కదా, పిల్లలు స్కూల్ వేయాలి, ఇట్లాంటివి ఉంటాయి కదా ఎక్స్పెక్టేషన్స్.
ఓకే.
అది ఏం జరగలే.
రైట్.
తర్వాత కంపెనీ స్టార్ట్ చేసి మొత్తం తెలుగు స్టేట్స్లోనే ఇట్లా చెయ్యాలి వైఫ్ అండ్ హస్బెండ్ అంటే, లేదా వంశ ఒక్కరు చేస్తున్నా ఒక్కరైనా ఇట్లా చెయ్యాలి అనే స్టేజ్ నుంచి మళ్ళీ ఏం లేకుండా అయిపోయింది.
ఓకే.
సో మళ్ళీ ఇప్పుడు ప్రమోషన్స్ అని ఇది చేస్తున్నా. But life has taught me so many things, like people ఎట్లుంటారు, ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు. ఫస్ట్ డే మంచోళ్ళలాగా అనిపించిన వాళ్ళు తర్వాత మనకు వాళ్ళు మంచోళ్ళు కాదు అని అనిపించవచ్చు.
ఓకే.
సో ఈడేంది వీడు అసలు వీడేమైనా పనికొస్తాడా మనకు అనిపించిన ఎంప్లాయీస్ కూడా లాస్ట్ వరకు మనతోనే ట్రావెల్ చేయొచ్చు, మనతోనే ఉండిపోవచ్చు.
ఉండొచ్చు. ఓకే.
సో అట్లా మనము ఒకటి ఎస్టిమేషన్ మనకు ఒకటి ఉంటుంది కదా, వాళ్ళ మైండ్ని స్టడీ చేసేది, ఒక గెస్ చేస్తాం కదా. ఆ గెస్ వర్క్ అనేది 100% రైట్ కాదు.
రైట్.
ప్రాబిలిటీలో ఒక్కొక్కసారి కరెక్ట్ కావచ్చు, ఒక్కొక్కసారి తప్పు కావచ్చు.
ఓకే.
సో అన్నీ వదిలేసి జస్ట్ మన కంట్రోల్ ఉన్న వాటి గురించి ఆలోచిస్తూ ముందుకు పోవడమే లైఫ్ అంటే అని తెలుసుకున్నా.
ఓకే.
So take each day at a time.
Okay.
ఈ రోజు అయింది, ఈ రోజు అయిపోయిందా, హాయిగా పండుకున్నామా లేదా, one thing at a time, each day at a time లాగా ముందుకు పోవాలి తప్ప Future plans ఇవి పెట్టుకోరాదు.
One thing at a time. Okay. కాదు.